హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma magical recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. రోజు సాయంత్రం పూట పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి వాళ్ళకి ఆకలిస్తూ ఉంటుంది కదా, వాళ్ళకి మనం ఏదో ఒకటి స్నాక్స్ అది చేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు మీరు ఇలా సింపుల్గా ఈజీగా అయిపోయి వేడి వేడి స్నాక్స్ వాళ్ళకి వేసి ఇవ్వండి. వాళ్ళైతే చాలా నచ్చుతుంది వాళ్ళకి బాగా. అలానే ఇంట్లో వాళ్ళందరికి కూడా మనం టీ పెడతాం కదా, అలాంటప్పుడు ఇది కనుక ఇస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఇది తినేసి టీ తాగేస్తారు. ఇప్పుడు అదేంటో తెలియాలి అంటే కనుక నా వీడియో అయితే మొత్తం చూసేయండి. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేటు, మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు దీనికి కావాల్సినవి ఏంటో చూద్దాం. ఇదైతే నేను పచ్చెనగపప్పు అంటారు కదా, దాంతో అయితే నేను ఈరోజు మీకు వీడియోలో అయితే ఎలా చేయాలి అనేది చేసి చూపిస్తున్నాను. ఇలా పచ్చెనగపప్పును ఫస్ట్ ఒక గ్లాస్ తీసుకుని దీన్ని ఫోర్ టు ఫైవ్ అవర్స్ మనమైతే పచ్చెనగపప్పును నానబెట్టుకోవాలండి. ఈ పచ్చెనగపప్పును ఒకసారి వాష్ చేసుకుని దీంట్లో వాటర్ పోసుకుని మినిమం ఫైవ్ అవర్స్ ఇవి మనకైతే నానితే సరిపోతాయి. ఇలా ఫైవ్ అవర్స్ మీరు పచ్చెనగపప్పును నానబెట్టి పక్కన పెట్టుకుని ఉంచుకోండి. తర్వాత మనకి ఫైవ్ అవర్స్ తర్వాత ఇక చూసారు కదా, పచ్చెనగపప్పు అనేవి మనకి నానిపోయినాయి. దీంట్లో వాటర్ అన్నీ వంచేసుకోవాలి. ఇలా మనకి ఎగ్జాక్ట్గా మీరు ఫైవ్ టు సిక్స్ అవర్స్, మీకు six hours five six hours అయినా సరిపోతుంది. లేదంటే కనుక ఫైవ్ అవర్స్కి మనకి పచ్చెనగపప్పు అనేది నానిపోతాయండి. ఇలా పచ్చెనగపప్పులో వాటర్ అన్నీ వంచేసిన తర్వాత దీంట్లో కావాల్సినవి ఏంటో చూద్దాం. ఎండుమిరపకాయలు, అల్లము, చిన్నులపాయలు, కరివేపాకు ఇవన్నీ తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా ఎండుమిరపకాయలు ఏమో మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అలానే దీంట్లోకి ఒక ఐదు ఆరు రెమ్మలు చిన్నులపాయలు వేసుకొని తర్వాత దీంట్లోకి కరివేపాకును కూడా వేసుకోవాలండి. దీనికోసం ముందుగా మనం మసాలా పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అందుకని దాంట్లోకి మనమైతే ఇవన్నీ యాడ్ చేస్తున్నాము. తర్వాత అల్లం అల్లంని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని అది కూడా వేసుకుని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుని వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా ముందుగానే గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఇందాక మనం పచ్చెనగపప్పు అనేది నానపెట్టుకున్నాం కదా, నీళ్ళన్నీ వంచేసేసుకున్న తర్వాత ముందుగా మీరు పచ్చెనగపప్పుని కొంచెం తీసుకుని ఇలా ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఇలా ఎందుకు వేస్తున్నాను అని అంటే మనం తినేటప్పుడు అవైతే మనకి కరకరలాడుతూ ఉంటాయండి. అందుకని చెప్పి ఇలా కొన్ని బౌ బౌల్లో వేసుకున్న తర్వాత మిగిలిన మనం ఇందాక మిక్సీ జార్లో పేస్ట్ కోసం రెడీ చేసి పెట్టాం కదా, దాంట్లోనే ఈ పచ్చెనగపప్పును కూడా వేసుకుని మనమైతే దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. వాటరు అలాంటివి ఏమి మనం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గానే మనం దీన్ని మిక్సీ గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం ముందుగానే మనకి కారం అది యాడ్ చేయకుండా ఇలా ఎండుమిరపకాయలు ఇవన్నీ వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది అని చెప్పి నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను. చూసారు కదా, వాటర్ అయితే ఏం యాడ్ చేయలేదు. ఇలా మీరు దీన్ని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ అయితే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఇందాక మనం ముందుగానే పచ్చెనగపప్పుని తీసుకుని ఒక బౌల్లో వేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి మనం గ్రైండ్ చేసుకున్న ఇదైతే వేసేసుకుని దీన్ని అయితే మనం మొత్తం కలిపేసుకుందామండి. ఇప్పటికైనా మీకు అర్థమైంది నేనైతే ఇది చేస్తున్నది masala Vada చేస్తున్నానండి. చాలా ఈజీగా టేస్టీగా ఎంతో బాగుంటుంది. అదంతా బౌల్లో వేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయను తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని ఇందాక మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాంట్లోకి అయితే అదే బౌల్లోకి ఉల్లిపాయలను కూడా వేసేసుకుని, అలానే మీ దగ్గర కొత్తిమీర కనుక ఉంటే కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఆ సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న కొత్తిమీరను కూడా దీంట్లో వేసేసుకోవచ్చు. మీరు కావాలి అంటే కనుక పచ్చిమిరపకాయలు కూడా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. పిల్లలకి ఇచ్చేటప్పుడు పచ్చిమిరపకాయలు వేస్తే వాళ్ళకి కారంగా ఉంది అని చెప్పి తినరు కదా, అందుకని చెప్పి నేనైతే ఇలా డిఫరెంట్గా ఎండుమిరపకాయలు అలానే ఇవన్నీ వేసుకుని గ్రైండ్ చేసుకు పెట్టుకుని అలా చేశాను. తర్వాత దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఇవన్నీ వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనమైతే దీన్ని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుని వడల్ని మనం ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ మనము అలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి మీరు ఇలా అయినా చేసుకోవచ్చు, లేదు అంటే కనుక దీంట్లోనే పచ్చిమిరపకాయలు, కారము అవన్నీ కూడా అల్లం కూడా దీంట్లోనే యాడ్ చేసేసుకోవచ్చు అండి. ముందుగా డీప్ ఫ్రై కోసం ఇలా ప్యాన్లో ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మనకి వేడైన తర్వాత మనకి ఇది ప్రిపేర్ అయిపోయింది కదా, ఆయిల్ కూడా వేడైపోయిందండి. ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకుని వడల్లాగా ఒత్తుకోవాలి. వడల్లాగా ఒత్తుకొని ఇందాక మనం ముందుగానే ఆయిల్ని డీప్ ఫ్రై కోసం పెట్టుకున్నాం కదా, దాంట్లోకి ఈ వడలను అయితే మనం వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మసాలా వడలు అయితే రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఇలా చిన్న చిన్నగా మీరు వడల్లాగా చేసుకుంటే సరిపోతుంది. మరీ మీరు పెద్దగా చేసుకుంటే లోపల స్టఫ్ అనేది ఉడకకుండా పిండి పిండిగా ఉంటుంది. అందుకని చెప్పి ఇలా మీరు చిన్న చిన్నగా వడలు అనేవి చేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, దీన్ని రెండో వైపు కూడా టర్న్ చేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన masala Vada అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ కదా, టీ టైంలో కానీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు కానీ ఇలా మనం వేసేసేస్తే వేడివేడిగా చాలా బాగుంటాయి, పిల్లలకు కూడా బాగా నచ్చుతాయి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఆకలి వేస్తూ ఉంటుంది, ఇలాంటప్పుడు మనం వేడి వేడిగా చేసేస్తూ ఉంటే వాళ్ళకైతే ఇది బాగా నచ్చుతుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇలా ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ వేసుకొని దాంట్లోకి వడలన్నీ వేసుకుంటే మనకి మసాలా వడలన్నీ రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఇలా అన్నీ మీరు చిన్న చిన్నగానే వేసుకుంటే వడలు మనకి లోపల కూడా మనం వేసుకుని అన్నీ కూడా బాగా కుక్ అవుతాయి. అలానే మనము పచ్చెనగ పప్పును కూడా వేసుకున్నాం కదా, అవైతే కొంచెం క్రిస్పీగా మనకి నోటికి కూడా తగులుతూ ఉంటాయి. అందుకని చెప్పి నేనైతే ముందుగా కొంచెం పచ్చెనగ పప్పును కూడా ఇలా అయితే వేసానండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది కదా. తప్పకుండా మీరు కూడా ఒకసారి మసాలా వడలన్నీ వడల్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకుందాం. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చారనుకోండి, ఎప్పుడూ ఒకటే లాంటివి కాకుండా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేసిస్తే వాళ్ళకు కూడా చాలా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తూ ఉంటుంది. అలానే ఇంట్లో వాళ్ళందరికి కూడా బాగా నచ్చుతుంది. తప్పకుండా ఒకసారి మీరు ఈ మసాలా వడల్ని ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చాలా బాగుంటాయి, చాలా సింపుల్ కదా వేసుకోవటం కూడా, చాలా కష్టంగా కూడా ఏం కాదు, ఈజీగా సింపుల్గా అయిపోతాయి.
మీరైతే అస్సలు మిస్ అవ్వకుండా ఈ టేస్ట్ని అయితే ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదా, లోపలనే మనం వేసిన పప్పులు అనేవి ఇలా కనిపిస్తూ మనం తినేటప్పుడు అవి మనకి తగులుతూ చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. అలానే మనం వేసుకున్న కారం ఇవన్నీ కూడా కరెక్ట్ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇంకా మనం కారం ఇవన్నీ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా కనుక మీరు చేసుకున్నారు అంటే కనుక చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోయినాయి కదా. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.